హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో రంజాన్ స్పెషల్ షీర్ కుర్మాని సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అలాగే మీలో ఎంతమందికి షీర్ కుర్మా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఫస్ట్ ఒక బౌల్లో ఎండు ఖర్జూరం, బాదం, జీడిపప్పు, పిస్తా వీటన్నిటిని హాట్ వాటర్లో ఒక 1 అవర్ వరకు నానబెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ఓవర్ నైట్ అయినా నానబెట్టుకొని ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా నానబెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని మనం సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మనం నానబెట్టుకున్నాం కాబట్టి వీటిని బాగా వేయించుకుంటేనే మంచిగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఆల్మోస్ట్ వేగిపోయిన తర్వాత ఇందులో కిస్మిస్లను కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని మంచిగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో సన్న సేమ్యా అంటారు దీన్ని. షీర్ కుర్మాని ఈ సేమియాతో ప్రిపేర్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్గా ఉంటుంది, లేదంటే ఆన్లైన్లో అయినా తీసుకోవచ్చు. దీన్ని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సన్నగానే ఉంటుంది కాబట్టి త్వరగానే వేగిపోతుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ లీటర్ వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే తీసుకున్నాను నేను. పాలు మంచిగా కాగి మరిగేటప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు షుగర్, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేకపోతే మొత్తం షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. రుచికి సరిపడా షుగర్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ మొత్తం పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న సేమియా అలాగే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకొని మరిగించుకోవాలి. ఈ సేమియా ఉడకటానికి ఎంతోసేపు పట్టదు. ఈ సేమియా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా త్వరగా ఉడికిపోతుంది అనమాట. మరీ ఎక్కువసేపు ఉంచేసామంటే సేమియా అనేది చిక్కబడిపోతుంది. అలా పల్చగా ఉన్నప్పుడే ఫైనల్గా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయటమే. షీర్ కుర్మాని ఇలా వేడివేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూల్ కూల్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇంకెందుకు మరి లేట్, ఈ వీడియోని మీ ముస్లిం ఫ్రెండ్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.